ముఖ్యమంత్రి revanth reddyకి కేంద్ర మంత్రి kishan reddy లేఖ రాశారు. పీఎం ఆవాస్ యోజన ఫలాలు పేదలకు అందేలా చూడాలని మంగళవారం రాసిన లేఖలో పేర్కొన్నారు. పేదల ఇళ్ల విషయంలో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని డిమాండ్ చేశారు. పేదలకు సొంతింటి కల సాకారం అయ్యేలా చూడాలని అన్నారు. ఇళ్ల కోసం నిర్వహించే సర్వేలో పాల్గొనాలని కోరారు. అంతకుముందు బీజేపీ ప్రధాన కార్యదర్శులతో kishan reddy భేటీ అయ్యారు. భవిష్యత్ కార్యక్రమాలు, పార్టీ సభ్యత్వం, హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలపై చర్చించారు. కాగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశంలోని ఇళ్లు లేని పేదలకు మరో 3 కోట్ల ఇళ్లు నిర్మించి ఇస్తామని ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పిన విషయం తెలిసిందే. కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో భాగంగా ఆమె లోక్సభలో మాట్లాడారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మరో 3 కోట్ల ఇళ్లు నిర్మించి ఇస్తామని చెప్పారు.